హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel me Rajeswari Krishna one nine one zero. ఈరోజు అయితే చక్కగా త్రీ థర్టీకి అట్లా లేచాను. లేచి చక్కగా అన్ని పూలన్నీ తెచ్చేసుకున్నాను. తెచ్చుకుని అంటే తెల్లవారుజాము లేచి మనం పువ్వులు తెచ్చుకోలేదనుకోండి, అసలు పువ్వులు అనేవి ఉండట్లేదు. సో ఏంటంటే ప్రతి ఒక్కరూ పూజ చేసుకుంటారు కదా, అంచేత ఎవరికి పువ్వులంటే ఇష్టం ఉండదు చెప్పండి, ప్రతి ఒక్కరు కోసుకుంటారు. సో అలా అయితే నేను కొంచెం ముందుగా లేచి చక్కగా పారిజాత పూలు అనేవి, చక్కగా శంఖం పూలు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. అంతేకాకుండా చామంతులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే బయట నుంచి కూడా చామంతి పూలు తెప్పించుకున్నాను. అమ్మవారికి వచ్చేసి చక్కగా మంచి స్మెల్ వచ్చే పువ్వులు పెట్టడం అన్నది చాలా మంచిది, చాలా విశేషంగా చెప్తారు. శ్రావణ మాసంలో వచ్చేసి చామంతి పూలు అయితే చక్కగా దొరుకుతాయి మనకి, వీలుగాను ఉంటాయి. సో కానీ ఒక్కరోజు అయితే మాత్రం కొంచెం గిరాకీ ఉంటుందిలేండి. ఇట్లా వచ్చి నేనైతే అన్ని పూలు చక్కగా స్టోర్ చేసుకున్నా. తెల్లవారుజామున త్రీ థర్టీకి అట్లా లేచాను. లేచిన దగ్గర నుంచి బయట అయితే చక్కగా ముగ్గులు అవి పెట్టేసుకుని లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇవి ఉంటాయి కదా, పసుపుతో అన్నీ అలంకరించుకోవడము, బొట్టు పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. చక్కగా వచ్చి నేనైతే తులసమ్మ అయితే సపరేట్గా ఉందిలేండి. మళ్ళీ ఇట్లా వచ్చి నేను కలబంద తులసమ్మని కలిపి పూజించుకుందామని చెప్పేసి ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. సో తర్వాత ఏంటంటే మనకు రుబ్బురోలు సంతికాలు ఇవి ఉంటాయి కదా, అవి కూడా చక్కగా ఈ రోజు అయితే పసుపు బొట్టు పెట్టుకోవడం చాలా విశేషం. మనకేంటంటే ఉదయాన్నే వచ్చేసి ఆరు నుంచి ఒక ఎనిమిది వరకు మన సింహ సింహలగ్నం అనేది వస్తుంది కాబట్టి తప్పకుండా ఉదయం దీపం పెట్టుకోవడం అనేది విశేషం అనమాట. నేను మార్నింగే చక్కగా మనం ప్రతి శుక్రవారము దీపం పెట్టుకుంటాం కాబట్టి అట్లా వచ్చేసి మామూలుగా దీపం పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే వ్రతానికి సంబంధించి ఫోటో అది పెట్టుకుని చక్కగా బొట్లు అవి పెట్టుకున్నాను. ఇదేంటంటే గోమూత్రం ఉంటుంది కదండి, ఆవుకు సంబంధించింది, అదైతే తెప్పించుకున్నాను అనమాట. మా పక్క వారికి ఆవులే ఉన్నాయి, వారైతే కొద్దిగా తెమ్మంటే బాటిల్ తెచ్చేసారు చూడండి. చక్కగా వచ్చి నేనైతే వస్తువులన్నీ మనకున్న వస్తువులన్నీ చక్కగా తీసుకుని పసుపుతో చక్కగా గోమూత్రంతో అవి అంటే శుద్ధి చేసుకున్నాను. అమ్మవారికి ఈ రోజైతే మనకున్నంతట్లోని వస్తువులు అమ్మవారికి డెకరేట్ చేద్దామని చెప్పేసి ఇట్లా గోమూత్రంతో శుద్ధి చేసుకున్నాను. ఈ చీర వచ్చి ఎందుకు చూపిస్తున్నానంటే ఇదైతే నేను అమ్మవారికి తీసాను, కాకపోతే ఇది కొంచెం ద్రాక్ష పండు కలర్లో ఉంది కదా, I mean maroon వస్తుంది, రాణి కలర్ కలర్ ఉంది.
కాకపోతే కొంచెం ద్రాక్ష పండు కలర్ ఉంది కదా ఎందుకులే అని చెప్పేసేసి ఇంకో ఇంకో సారీ కూడా తీసుకున్నాను అనమాట. ఆ సారీ పెడదామని చెప్పేసేసి ఆ సారీ పెడుతున్నాను అనమాట. ఇదండి. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చక్కగా నేను అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అంటే ఇవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఒక గంట ముందు చక్కగా తీసుకుని బయట పెట్టుకున్నాం అనుకోండి, అవి కూలింగ్ అనేవి తగ్గిపోతుంది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఏ ఉంటే అవన్నీ కూడా చక్కగా బయట పెట్టేసుకున్నాను. మన పూజకి ఒక ప పది నిమిషాల ముందు అన్నీ బయట పెట్టుకున్నాం అనుకోండి, కూలింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే ఎవరొకరు వస్తున్నారు, వచ్చి తాంబూలం తీసుకుని తిరిగాను రండి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో వస్తాను ఉండండి, నాకు ఇంకా కొంచెం బిజీగా ఉంది అని చెప్పేసి వాళ్ళకి సమాధానం చెప్తున్నాను అనమాట. అందరూ అంటున్నారు, ఆంటీ పట్టుచీర కట్టుకున్నారు మీరు, పూజ మొదలైపోయిందా అనేసి అంటున్నారు. దేవుడి దగ్గర అయితే డెకరేట్ చేసేసుకున్నాను మ్యాక్సిమం అయితే. ఇంకా వచ్చేసి మన వంటగదిలో ఎక్కువ పని ఉంటుంది కదండి, ఈ రోజైతే ఒక ఐదు నైవేద్యాల వరకు పెడదామని చెప్పేసి ఇంకా పట్టుచీర కట్టేసుకున్నాను అనమాట. అంటే అమ్మవారికి వచ్చేసి మనం అలంకరించుకుని చక్కగా అమ్మ అమ్మని స్మరిస్తూ మనం పట్టుచీర కట్టుకుని అందంగా మనం ఆవిడికి నైవేద్యాలు చేస్తే చాలా మంచిది. అట్లా వచ్చేసి ఇంకెట్లానూ మనకి నైవేద్యాలు అయిపోతే ఇంకా కూర్చొని పూజ చేసేసుకుంటాం కదా అని చెప్పేసి నేనైతే చక్కగా పట్టుచీరతోనే వంట చేసేస్తున్నానులేండి. ఒక్కదాన్ని చేసుకోవడం మీద కొంచెం లేట్ అయిపోతుంది. అంటే పాప బాబు వచ్చి వస్తా అన్నారు, కానీ వాళ్ళకి వచ్చేసరికి దగ్గరకు వచ్చిన తర్వాత సెలవులు లేకపోవడంతో మమ్మీ రావట్లేదు ఏమనుకోకని చెప్పేసి పాపం చాలా డిస వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. సర్లేండి, మనం ఇప్పుడు పిల్లలు ఏంటంటే చదువుల్లో ఉన్నారు కదా, వాళ్ళ భవిష్యత్తుని కూడా చూడాలి మనం, బాగుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పేసి నాలో నేనే సర్దుకున్నానులేండి. ఇట్లా వచ్చి ఈరోజు ఫ్రైడే కదా, మా వారైతే ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఒక కొంచెం అయితే హ్యాపీగానే అనిపిస్తుంది. ఇట్లా వచ్చి ఒక్కొక్కటిగా నేను చేసుకుంటున్నాను అనమాట. అమ్మవారికి వచ్చి ఏంటంటే నేను ఒక ఐదు రకాలు చేస్తున్నాను. ఎందుకంటే అమ్మ అత్తయ్య వచ్చేసి నాకు ఫస్ట్లో ఒక ఐదు రకాలు పెట్టారు, నేను అవే కంటిన్యూ చేస్తూ ఉంటున్నాను అనమాట. నేను సొంతంగా మళ్ళీ ఏమీ పెట్టుకోవట్లేదులేండి. అత్తయ్య వచ్చి చక్కగా పరమాన్నము, పులిహోర, గారెలు పెట్టారు. నేనైతే మళ్ళీ నేను ఏంటంటే అప్పాలు, పాలకాయలు, మనకి అమ్మవారికి వచ్చేసి పచ్చిశనగపప్పులో బెల్లం వేసి యాలకులు వేస్తే ఆ పూర్ణం అమ్మవారికి చాలా ఇష్టం కదా అని చెప్పేసి అది కూడా చేస్తున్నాను అనమాట. పరమాన్నం అయితే అసలు ఎవరు తినరు కదా అని చెప్పేసి కొద్దిగానే పెట్టుకున్నానులేండి. అమ్మవారికి కొంచెమే పెట్టాను. అమ్మవారికి సంబంధించి చక్కగా ఆవు నెయ్యి వేసి యాలకులు వేసి బెల్లం ఎక్కువ వేసి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. ఈ రోజు ఏంటంటే ఒక లీటర్ ఆవు పాలు తెచ్చుకోవడం అనేది చాలా విశేషం. ప్రతి ఐటమ్ కూడా ఆవు పాలతో మనం శుద్ధి చేసుకుని ఆవు పాలతో వండుకున్నది చాలా బాగుంటుంది. అంతేకాకుండా పానకము ఆవు పాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. బెల్లం వేసి చక్కగా మిరియాలు యాలకులు వేసి చక్కగా మనం పానకం పెట్టుకుని ఆవు పాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అంతేకాదండి, ఈరోజు అయితే వీలైనంత వరకు మనకి ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ కూడా తెచ్చుకుని చక్కగా మనం పూజ చేసుకుని పసుపు కుంకుమతో పూజ చేసుకోవడం చాలా విశేషం అనమాట. నేను టూ డేస్ ముందే చక్కగా బయటకు వెళ్ళినప్పుడు అదేనండి మనకి పూజకి సమా సామాగ్రి ఉంటుంది కదా, అవన్నీ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు నేను ఆవు పేడ అనేది తెచ్చేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం మీకు పూజలోనే నేను ఏ ఐటమ్స్ చేశాను అన్నది మీకు చూపిస్తాను. ఎందుకంటే నాకు వంట చేసేటప్పుడు మ్యాక్సిమం ఐటమ్స్ మీకు చూపిద్దామంటే కుదరలేదు. సో ఏ వండాను అన్నది మీకు పూజలో చూపిస్తాను. పూజ కూడా ఏంటంటే నేను ముందుగానే చక్కగా నేను చాలా శాస్త్రోక్తంగా చేసుకున్నాను. ఎందుకంటే మనకి వీడియో కంటే ముందు పూజ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి సెల్ అనేది పక్కన పెట్టేసి వెళ్ళండి. వీలైనంత వరకు లాస్ట్ టైంలో మాత్రం నేను వీడియో అనేది నేను షూట్ చేశాను. సో వీలుని బట్టి నేను ఎంత తీసానన్నది, ఏంటన్నది, ఎట్లా చేశానన్నది, ఏ నైవేద్యాలు పెట్టిందన్నది మీకు అన్నీ నేను వీడియోలో చూపిస్తాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు చాలా అంటే చాలామంది మ్యాక్సిమం ఈరోజే చేసుకుంటారు. అంతేకాకుండా సాయంత్రం వేళ వచ్చి మనకి పౌర్ణమి అనేది వస్తుంది. ఒక్కొక్కరు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి సాయంత్రం వేళ పూజ చేసుకోవడం చాలా విశేషం అనమాట. మనం ఎట్లానో ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి చక్కగా పన్నెండు లోపే చేసేసుకోవడం కూడా మనకి చాలా మంచిది. యాక్చువల్లీ ఏంటంటే అందరూ ఉదయం టైంలోనే వ్రతం చేస్తారు, కానీ ప్రదోష వేళ టైంలో సాయంత్రం వేళలో చేయడం అనేది చాలా మంచిది అంటున్నారు. సో వీళ్ళని బట్టి ఎట్లా వీలైతే అలా చేసుకోండి. కానీ మనం అప్పుడు చేసాము ఇప్పుడు చేసాము అన్నది కాదు, అమ్మవారికి మనస్ఫూర్తిగా దీపం పెట్టుకుని ఆవిడకి అష్టోత్తరాలు అవి చదువుకుని ఈరోజు కనకధార స్తోత్రం చదువుకుని చక్కగా లలిత సహస్రనామాలు ఇవన్నీ చదువుకోవాలి. ఇవన్నీ నేను చదువుకున్నాను. అంటే శాస్త్రోక్తంగా చేయడము అంటుంది ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇవేనండి అమ్మవారికి ఇష్టమైన నామాలు చదువుకొని లలిత సహస్రనామాలు ఇవన్నీ, కనకధార స్తోత్రం ఏంటి, చక్కగా నూట ఎనిమిది అష్టోత్తరాలు ఏంటి, కుంకుమ పూజతో చేసుకోవడం అన్నది చాలా విశేషం అన్నమాట.
ఐదారు తిని కూడా పెడతారు పాత. నాకు అలంకరించుకోవడం ఎక్కువైపోద్ది.
ఇవన్నీ చేసుకోవడం చదువుకోవడం వల్ల మనకు వీడియో తీసే అవకాశం లేదని చెప్తున్నాను. ఈ రోజైతే చక్కగా అమ్మవారికి రెండు ప్రమిదలు పెట్టుకుని, మనకి ఉప్పు ఉంటుంది కదండి, గళ్ళుప్పు వేసుకుని చక్కగా పైన మళ్ళీ రెండు ప్రమిదలు పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకుని, స్పెషల్లీ ఈ రోజు కొంచెం అయినా సరే కొనుక్కుని ఆవు నెయ్యితోనే దీపం పెట్టుకోవడం చాలా మంచిది.
పెడతాను, ఆయన పెట్టాక నేను పెడతాను.
లేని వాళ్ళైతే మనకు వీలు బట్టి చేసుకోవచ్చులేండి. చక్కగా అమ్మవారికి దీపం పెట్టుకుని అమ్మవారి దీపంలోనే ఉంటారన్నది మనకి ఒక నమ్మకం కదా. అట్లా వచ్చేసి రెండు దీపాలు అయితే నేను చక్కగా ఆవు నెయ్యితో దీపం పెట్టుకున్నా. నాకున్నంతట్లో నా వస్తువుల్ని ఇలా శుద్ధి చేసుకుని, I mean గోమూత్రంతో శుద్ధి చేసుకుని పసుపు నీళ్ళతో అమ్మవారికి అలంకరించుకున్నాను. మనకు పెట్టుకోవడం, మనం అలంకరించుకోవడం ఇవి కాదండి, అమ్మవారికి పెట్టుకుని అట్లా చూస్తూ ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. ఈ ఫోటోను ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ ఫోటో అయితే మా మావయ్య గారు మాకు ఇచ్చిన గిఫ్ట్ అని ఎంతో ప్రాణంగా అపురూపంగా చూసుకుంటాను. ప్రతి పూజలోనూ ఈ ఫోటో అనేది పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మనకు ఆదిదేవుడు వినాయకుడు కదా అని ఛాతీ ఫోటో అనేది పెట్టుకుంటాను. ఇట్లా వచ్చి ఇవి నా నేను చేసిన నైవేద్యాలు అయితే గారెలు, పూర్ణము, పచ్చిశనగపప్పు బెల్లంతో వేసి పూర్ణము, చక్కగా పరమాన్నము, పులిహోర, అప్పాలు, పాలకాయలు ఇవి పెట్టుకున్నానండి. ఒక ఐదు రకాలు పెట్టుకున్నాను. ఇవటి ఇవన్నిటికంటే కాకుండా లక్ష్మీదేవికి మనకి దానిమ్మకాయ ఉంటుంది కదండి, దాన్ని చక్కగా వలుచుకుని బెల్ తేనె వేసుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యంగా చూపిస్తే ఆవిడకి చాలా ఇష్టం. నేను మిగతా రోజుల్లో అమావాస్య రోజు టైంలో కూడా నేను లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాను. ఆ టైంలో కూడా చక్కగా ఇలా మనకి ఉప్పుతో దీపం పెట్టుకుని, ఐశ్వర్య దీపం అంటారండి, ఐశ్వర్య దీపం పెట్టుకుని చక్కగా మనం నైవేద్యం కింద మనం వచ్చేసి దానిమ్మ గింజలు దానిమ్మకాయ పెట్టుకున్నాం అనుకోండి, ఒలిచి పెట్టడం ఇంకా మంచిది. ఇట్లా వచ్చి ఈ రోజైతే ఈ చీర పెట్టుకున్నాను అనమాట. ఆ చీర ఈ చీర రెండు చీరలు తీసుకున్నాను. ఎందుకు అమ్మవారికి ఈ చీర పెట్టాలనిపించింది. చక్కగా గాజులు, తాంబూలము, పసుపు, కుంకుమ, ఆవిడకి ఒక్క మొత్తం అన్ని రకాల జాకెట్తో అమ్మవారికి వచ్చి ఈరోజైతే నేను సారిగా పెట్టుకున్నాను అనమాట. ఫ్రూట్స్ నాకున్నంత రూపంలో ఉన్నట్టుగా పెట్టుకున్నాను. ప్రతి ఒక్కరూ ఇలా చేశారు ఇలాగే చేయాలని లేదు, మీకున్నంతట్లో మీకు తెలిసినంతట్లో చేసుకోండి.
అప్పుడప్పుడే
పూజ అనేది మనకు ముఖ్యం కానీ ఇవన్నీ ఆడంబరాలు ఏం కాదు. ముఖ్యంగా ఏంటంటే శనగలు, చలిమిడి, వడపప్పు మాత్రం తప్పకుండా పెట్టుకోవాలి.
ఇది కొంచెం పైకి నీళ్ళు పోసుకొని మీరు కొద్దిగా కావాలంటే దించుకొని సరిపోతుంది.
ఎందుకంటే కడుపు చలవ కదండి అమ్మవారికి వచ్చేసి.
మీరు బయటకు వెళ్ళడానికి ఎలా మీకు
చక్కగా నేనైతే ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ తెచ్చుకుని చక్కగా అమ్మవారిని ప్రతిష్ఠించుకుని ఆవు పేడకి నేను అంటే అష్టోత్తరాలు అవి చదువుకున్నాను అనమాట.
నీళ్ళు పోసుకొని ఇక్కడ గ్లాసులో పెట్టేసుకొని కొద్దిగా కొద్దిగా పెట్టకండి. ఎలాగో ఇలా చేసుకున్నారు కదా, శారీ ఎక్కడ పెట్టారు
ఈరోజైతే కాయిన్స్ ఏంటి, చక్కగా చిల్లర ఏంటి, గవ్వలేంటి, లక్ష్మీ గవ్వలు, మొత్తం అమ్మవారికి సంబంధించిన పసుపు కొమ్ములు ఏంటి అన్నీ పెట్టుకున్నాను అనమాట.
ఆ శారీ కట్టుకోండి. యూట్యూబ్లో తీసి పర్లేదు.
వినాయకుడిని చూడండి, ముందుగా వినాయకుడిని చక్కగా పూజించుకున్నాను. ఆ పూజ కూడా మీకు నేను ఎట్లా చేసుకున్నాను, ఎంత శాస్త్రోక్తంగా చేసుకుని చూపిద్దాం అనుకున్నా, కానీ నాకు వీలనేది కుదరలేదు. చక్కగా రాగి చెంబులో మనం పసుపు నీళ్ళతో చక్కగా నీళ్ళు పెట్టుకుని మనం పచ్చకర్పూరం అది పెట్టుకుని అమ్మవారి పక్కన పెట్టుకోవడం అన్నది చాలా మంచిది. అంతేకాకుండా తాబేలు ఉంది కదండి నాకు, అది కూడా చక్కగా పెట్టుకుని పసుపు కుంకుమ పెట్టి ఆ తాబేలు కూడా ఈరోజైతే పూజ అనేది చేసుకున్న. ప్రతిదీ కూడా ఈరోజు చక్కగా శ్రద్ధగా చేసుకోవడం ముఖ్యం అనమాట. అమ్మవారికి వచ్చి చూడండి, చక్కగా పసుపు పోములు తొమ్మిది పోములతో చక్కగా అమ్మవారికి ఈరోజైతే నేను బ్యాడెత్తు రూప్ తీసుకున్నాను. మొన్న మీకు చూపించాను కదా, నాకు వచ్చేసి పదమూడు వే పదమూడు వేలు దాచుకున్నానని చూపించా, పదకొండు వేలు దాచుకున్నానని చూపించాను కదా. అందులో మా వారు ఇంకా డబ్బులు వేసి బ్యాడెత్తు రూప్ తీసుకొచ్చారు. అవి ముందుగా ఏంటంటే అమ్మవారికి చక్కగా పసుపు పోములతో మూడు తొమ్మిది రకాల తొమ్మిది పోములు వేసి చక్కగా అమ్మవారికి కలిసం మీద పెట్టుకోవడం చాలా మంచిదండి. ఎంత బంగారం ఉన్నా అమ్మవారికి వచ్చి పసుపు కొమ్ముతో మనం కలసం మీద అలా పెట్టుకుంటే ఎంతో మంచిది. మనకు కూడా పెళ్ళి పెళ్ళిలో వచ్చేసి మనకి పసుపు తాడు చక్కగా పసుపు కొమ్ముతోనే కదా మనకు కడతారు. అట్లా వచ్చేసి అమ్మవారికి అయితే పసుపు కొమ్ము పెట్టడం అనేది చాలా మంచిది. ఈరోజు చాలా మంచి మంచిగా చేసుకోండి పూజ అనేది. చక్కగా పానకము, ఆవు పాలు ముందుగా అమ్మవారికి సమర్పించుకోవడం అనేది చాలా విశేషం అన్నమాట. అంటే మనకున్నంతట్లోనే పెట్టుకోవాలండి. ఇవన్నీ ఆడంబరాల కింద ఇవి ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ప్రస్తుతానికి ఏంటంటే ఆవు పాలు పెద్ద ఖర్చు అవ్వదు. ఆవు పేడ తెచ్చుకుని చక్కగా మనకి శనగలు పెద్దగా ఖర్చు అవ్వవు. ఇంకా ఏంటంటే మనకి చలిమిడి, వడపప్పు ఇవన్నీ త తక్కువలోనే వచ్చేస్తాయి కదా, ఇవి తప్పకుండా ఇవి ఉండాలి. ఇంకా ఫ్రూట్స్ అన్న అంటారా, ఈ రోజైతే చాలా రేటు, అది వీలుని బట్టి పెట్టుకోండి. ఇట్లా వచ్చి నా పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ముత్తైదులు అది వచ్చి తీ వాయినాలు అవి తీసుకున్నారనమాట. చక్కగా వాళ్ళకి నాకున్నంతట్లోనే చక్కగా నేను పులిహోర పెట్టుకుని తాంబూలం ఇచ్చుకుని జాకెట్ ముక్కలతో చక్కగా నాకు ఎట్లా వీలైతే అలా నేను పెట్టుకున్నాను అనమాట. కొంతమందిని మాత్రమే మీకు చూపిస్తున్నాను. వాళ్ళు అడుగుతున్నారు, బాగుంది రాజీ, చాలా బాగా చేసుకున్నావు అని చెప్పేసి. ఇంకా అమ్మవారిని వచ్చి డెకరేట్ చేద్దామని <laughs> అనుకున్నాను, కానీ ఆరోగ్యం అనేది సహకరించట్లేదండి. అట్లా వంగుని అలా డెకరేట్ చేస్తుంటే బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అంతటితో ముగించేస్తానమాట. మనం ఎంత డెకరేట్ చేసాం అన్నది కాదు, అమ్మవారిని ఎంత మనస్ఫూర్తిగా కొలుచుకున్నాము, అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నామా లేదా, సహస్రాలు చదువుకున్నామా లేవా, ఇవి చూసుకోవాలి తప్ప డెకరేట్ డెకరేషన్ అన్నది ఇంపార్టెంట్ కాదని నేను అనుకుంటాను. ఈరోజు అయితే లలిత సహస్రనామాలు ఏంటి, కనకధార స్తోత్రం ఏంటి, చక్కగా పసు మనకి అమ్మవారికి వచ్చేసి నేనైతే చక్కగా అష్టోత్తరాలు అవి కుంకుమ పూజ అది చేసుకున్నాను. చాలా అంటే చాలా నెమ్మదిగా చాలా టైం పట్టింది నాకు. మనసంతా రిలాక్స్గా అనిపించింది అనమాట. పూజ అయితే చాలా హ్యా హ్యాపీగా అనిపించింది. మా ఈరోజు కూడా మా వారు పక్కన ఉండడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కొంచెం డిసప్పాయింట్ ఏంటంటే పాప బాబు దగ్గరగా లేకపోవడం కొంచెం బాధ అనిపించింది. సో నెక్స్ట్ వీక్ కానీ వస్తే కనుక చక్కగా మళ్ళీ చేసుకుందాంలే అమ్మ అని చెప్పేసి మా పిల్లలకైతే నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్పానులేండి. మా పాప అయితే మమ్మీ ఫోన్ పూజ ఎలా చేసుకున్నావు నాకు ఫోటో పెట్టు అని చెప్పేసి మా అమ్మాయి అయితే మొత్తం వాట్సాప్ కాల్లో మొత్తం ఫోటో మొత్తం పూజ అంతా చూసింది అనుకోండి. చాలా బాగా చేసావు మమ్మీ అట్లా ఇలా అని చాలా అప్రిషియేట్ చేసింది. పాప వస్తే నేను డెకరేట్ చేద్దాను మమ్మీ, నేను చక్కగా హాఫ్ సారీ కట్టుకుంది మమ్మీ, ఇవన్నీ చెప్తుంటే నాకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ రావట్లేదు అనగానే కొద్దిగా బాధ అనిపించింది అనమాట. ఇట్లా వచ్చి అందరికీ మొత్తం అందరికీ తాంబూలాలు అవి నాకున్నంతట్లో ఇచ్చుకున్నాను.
చాలా హ్యాపీ అనిపించిందండి కొద్దిగా. ఇప్పుడు ఏంటంటే కొంచెం అమ్మవారి దగ్గర నైవేద్యం తీసుకుని తిందాము. ఇంకా మా వారి దగ్గరతో అక్షంతలు వేయించుకుని చక్కగా ఆయనతో చక్కగా రూపది కట్టించుకుని చాలా అంటే చాలా మంచి జరిగిందనమాట. తర్వాత ఏంటంటే ఇది పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ అట్లా వచ్చేసి నేనైతే మళ్ళీ టెంపుల్కి అది వెళ్ళాను. ఆ టెంపుల్కి వెళ్ళడము, ఆ టెంపుల్ దగ్గర చక్కగా ఆ జనం ఏంటి, ఎట్లా ఉంది, టెంపుల్ ఏంటి, అక్కడ విశేషాలు ఎలా జరిగాయి, ఇవన్నీ కూడా మీకు రేపటి వీడియోలో వస్తాయి అన్నమాట. సో ఇప్పటితో ఏంటంటే నేను ఈ పూజ ఎట్లా చేసుకున్నాను అన్నది మాత్రమే మీకు చూపిస్తాను. ఈ ఇది కూడా ఈ వీడియో అనేది కూడా కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే ఎడిటింగ్ అనేది కొంచెం నాకు లేట్ అయిపోవడం వల్ల మీకు వీడియో అనేది కొంచెం లేట్గానే పెట్టాను. సో ప్రతి ఒక్కరికి నిన్న పూజ అనేది నచ్చిందనే అనుకుంటాను. కొంచెం కొంచెం వీలుని బట్టి మాత్రమే మీకు ఈ పూజ చూపిస్తున్నాను, వరలక్ష్మి వ్రతం అనేది. సో మొత్తం అంతా చూపించడానికి నాకు కొంచెం వీల వీలనిపించలేదు, అందుకే సో ఏమనుకోకుండా నా పూజనైతే ప్రతి ఒక్కరు చూడండి. మీకు నిజంగా పూజ నచ్చితే రాజీ బాగా చేసుకుంది, చాలా శాస్త్రోక్తం చేసుకుంది అని మీలో ఎవరికైనా అనిపిస్తే కొంచెం కామెంట్ రూపంలో నాకు కొద్దిగా మెన్షన్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తాను. ఓకే.